కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ 19వ వార్డు వవ్వేరు గ్రామం నందు కిమ్స్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, తాళ్ళూరు గిరినాయుడు ఆదేశాల మేరకు మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో ఉన్న పేదలకు బీపీ, షుగర్ టెస్ట్ చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశామని తెలిపారు. ఈరోజు క్యాంప్ నందు దాదాపు 100 మంది హాజరై అన్ని టెస్టులు చేయించుకుని మందులు ఉచితంగా తీసుకెళ్లారని తెలిపారు. తదనంతరం రోగం తీవ్రతను బట్టి ఆధునిక పరికరాలతో మెరుగైన వైద్యం కిమ్స్ హాస్పిటల్ అందించబడుతుందని వారిని అక్కడికి రమ్మని సూచించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది doctor Ramadevi, PRO Kishore, pharmacist Sahul, staff nurse Hameeda, Sailakshmi, Adilakshmi మరియు గ్రామ తెలుగుదేశం నాయకులు జొన్నలగడ్డ శివకుమార్ నాయుడు, కంచర్ల మురళీ చౌదరి, ముకుందం మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ రమాదేవి, కిమ్స్ హాస్పిటల్ నుంచి వచ్చాను. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జొన్నలగడ్డ శివకుమార్ గారు, అలాగే కంచర్ల మురళీ చౌదరి గారు, ముకుంద మహేంద్ర గారు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం.
గుడ్ ఆఫ్టర్నూన్ మ్యామ్. వవ్వేరు గ్రామము 19వ వార్డు నందు కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు, ఇంకా తాళ్ళూరి గిరినాయుడు గారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కిమ్స్ హాస్పిటల్ వాళ్ళ ఆధ్వర్యంలో
మెడికల్ క్యాంప్.
వవ్వేరు గ్రామం నందు మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం అనేది. ఇక్కడ అంటే సుమారుగా ఒక 60 మంది పైగానే బీపీ షుగర్ల పేషెంట్స్ చెక్ చేసి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు సరఫరా చేయడం అనేది జరిగింది. ఇంకా
అందరికీ నమస్కారం. ఈరోజు వవ్వేరు గ్రామంలో 19వ వార్డు నందు ఉచిత కిమ్స్ హాస్పిటల్ తరఫున ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కిమ్స్ హాస్పిటల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గిరినాయుడు వీళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. రోగులకు బీపీ, షుగర్ ఉచిత పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా సరఫరా చేయడం జరిగినది. ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ఈ గ్రామస్తులకు, కిమ్స్ హాస్పిటల్ వైద్యులకు నమస్కారం తెలియజేయడం.